సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి డిన్నర్కి వెళ్ళాలని ఉంది అంటూ సెన్సేషన్ కామెంట్స్ చేసుకొచ్చారట ఐశ్వర్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. ఐశ్వర్య గురించి మనందరికీ తెలిసిందే, తీసేది అడపదడప సినిమాలైనా మంచి సూపర్ హిట్ని అందుకుంటాయి. ప్రతి సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే రీసెంట్గా వెంకటేష్ అదేవిధంగా ఐశ్వర్య జంటగా నటించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సూపర్ హిట్ని అందుకున్న ఐశ్వర్య మరి ఈ సక్సెస్ఫుల్ మీట్ ఈవెంట్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఐశ్వర్యను చాలా గ్రాండ్గా welcome చేస్తూ ఉన్నారట. ఈ నేపథ్యంలో సక్సెస్ మీట్లో మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. అక్కడ యాంకర్స్ అందరూ కూడా ఐశ్వర్యను చూసి ఇప్పుడు వెంకటేష్తో నటించారు, నెక్స్ట్ ఎవరితో ఏ హీరోతో నటించాలని ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే దానిపై ఆ నేపథ్యంలో ఐశ్వర్య మాట్లాడుకొస్తూ, హీరో ఎవరైనా సరే నటిస్తాను, కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే నాకు చాలా అభిమానం. తనతో కలిసి డిన్నర్ చేస్తే బాగుండు అనే ఆశ నాకు చాలా చాలాగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐశ్వర్య రాజేష్. ప్రస్తుతానికి ఈ మాటలు విన్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిలో ఉన్నారట. ఎప్పటి నుంచో సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే నాకు చాలా ఇష్టం, తన సినిమాలు ఫాలో అవుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను, ప్రతి సినిమా చూస్తాను. ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కొరకు కూడా ఎదురు చూస్తున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐశ్వర్య రాజేష్.